సిద్దిపేట జిల్లాలో ప్రముఖ పుణ్యక్షేత్రమైన కొమురవెల్లి శ్రీ మల్లికార్జున స్వామి ఆలయానికి ఆదివారం సందర్భంగా భక్తులు పోటెత్తారు. ఈ సందర్భంగా గంగిరేగు చెట్టు వద్ద పట్నాలు వేస్తూ బోనాలతో మల్లికార్జున స్వామికి మొక్కులు చెల్లించుకుంటున్నారు భక్తులు. కాగా విచ్చేసిన భక్తులకు సకల ఏర్పాట్లు చేస్తున్నట్లు ఆలయ ఈవో టంకశాల వెంకటేశం తెలిపారు.
శ్రీ మల్లికార్జున స్వామి దేవస్థానము కొమురవెల్లి, కొమురవెల్లి మండలము, సిద్దిపేట జిల్లా యందు స్వామివారు కొన్ని వందల సంవత్సరాల నుంచి కూడా స్వయంభూ ఆలయంగా వెలిసి ఉన్నారు. ఇక్కడికి భక్తులు రాష్ట్రంలోనే కానీ ఇతర రాష్ట్రాల నుంచి కూడా తండోపతండాలుగా వస్తుంటారు. ముఖ్యంగా ఇది కార్తీక మాసము. ఈ కార్తీక మాసము 22/10/25 నుంచి 19/11/25 వరకు కార్తీక మాసం సందర్భంగా భక్తులు అన్ని ప్రాంతాల నుంచి వచ్చేసి స్వామివారికి మొక్కులు చేసుకోవడమే కానీ స్వామివారికి బోనాలు సమర్పించడము, పట్నాలు సమర్పించడం అనేది జరుగుతూ ఉంది. భక్తులకు కావాల్సినటువంటి సదుపాయాల్లో మంచినీటి వసతి కానీ మరియు స్వామివారికి వాళ్ళు క్యూ లైన్స్లలో వెళ్ళి మంచి సురక్షితంగా దర్శనం చేసుకోవడానికి కానీ సౌకర్యంగా ఉండడానికి, సౌకర్యంగా దర్శనం చేసుకోవడానికి కానీ ఉదయం నుంచి కూడా ఆలయ సిబ్బందితో పాటు నేను కూడా ఈవోగా అన్ని సెక్షన్స్ తిరిగి చూడడమే కానీ భక్తులు ఏ విధంగా ఎక్కడ ఏమైనా ఇబ్బంది పడుతున్నారు అనేటువంటిది అనుక్షణంలో పర్యవేక్షణ చేసేసి వాళ్ళకు ఎంబడెంబడే అటువంటి సమస్యల్ని తీర్చుకుంటూ స్వామివారి సేవలో మేము భక్తుల యొక్క సేవలో మేము పనిచేస్తున్నందుకు మీ టీవీ ఛానల్ ద్వారా మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. భక్తులు కూడా మాకు మంచి సహకారంతో స్వామివారికి వచ్చి మంచి భక్తి శ్రద్ధలతో దర్శనం చేసుకుంటున్నారు. కాబట్టి ఇక్కడ భక్తులు చాలా ట్రెడిషనల్గా కానీ అన్ని రకాల సేవలతో వాళ్ళ యొక్క భక్తి ప్రపత్తులతో స్వామివారిని దర్శించుకొని వాళ్ళ యొక్క మొక్కులు సమర్పిస్తారని తెలియజేసుకుంటున్నాము. ఈ సంవత్సరం కూడా ఈ డిసెంబర్లో వచ్చేటువంటి కళ్యాణానికి కూడా మేము ఏర్పాట్లు చేసుకోవడానికి మేము అనుక్షణం ప్రతిరోజు కూడా ప్రయత్నం చేస్తున్నామని చెప్పి.